హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ విద్యాశాఖ విద్యార్థులు అలాగే విద్యార్థుల తల్లిదండ్రుల మేరకు సంక్రాంతి సెలవును మరొక రెండు రోజుల పాటు పొడిగిస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే విడుదల చేయగా, మరొక సైడ్ నుంచి ఈ యొక్క సెలవులు అనేది కేవలం రాజకీయ అవసరాల కోసం మాత్రమే సెలవులు ఇచ్చారని, ఎందుకు ఈ యొక్క సెలవులు ఇచ్చారని కొంతమేర దీనికి సంబంధించి వ్యతిరేకత వస్తున్నట్లు కూడా సమాచారం రావడం జరిగింది. అలాగే తాజాగా ఇచ్చిన యొక్క రెండు రోజుల సెలవులను మిగతా ఏదైనా సరే ప్రభుత్వ హాలిడేస్ కనుక వచ్చినట్లయితే ఆ రోజుల్లో బడులు నిర్వహించే విధంగా చర్యలు చేపట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం కనుక చూసుకున్నట్లయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా జనవరి పద్దెనిమిదవ తేదీ వరకు ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి అలాగే ప్రైవేటు పాఠశాలలకు సెలవులు అనేది ఇవ్వడం జరిగింది. అయితే తాజాగా రెండు రోజుల పాటు సెలవులు అనేది పొడిగించడంతో అంటే మనకు పంతొమ్మిదవ తేదీ నుంచి సెలవులు అనేది పూర్తి అనేది కావడంతో పంతొమ్మిదవ తేదీ నుంచి స్కూల్ అనేది రీఓపెన్ కావాల్సి ఉండగా పంతొమ్మిదవ తేదీ అలాగే ఇరవై తేదీన ఈ యొక్క సెలవులు అనేది పొడిగించడం జరిగింది. ఇరవై ఒకటో తేదీన ఎలాగో సెలవు అనేది ఉంటుంది కాబట్టి, అంటే ఆదివారం సెలవు అనేది ఉంటుంది కాబట్టి అదేవిధంగా ఆ రోజు వరకు ఈ యొక్క సెలవులు అనేది పొడిగించడం జరిగింది. అయితే తిరిగి పాఠశాల అనేది జనవరి ఇరవై రెండో తేదీ నుంచి పాఠశాల అనేది పునఃప్రారంభం కానుండగా తాజాగా ఇచ్చిన అంటే పంతొమ్మిదవ తేదీ అలాగే ఇరవై తేదీ ఇచ్చిన రెండు రోజులు ఇచ్చిన ఈ యొక్క అదనపు సెలవులను మిగతా రోజుల్లో ప్రభుత్వ హాలిడేస్ కనుక ఉన్నట్లయితే ఆ రోజుల్లో బడులు నిర్వహించే విధంగా చర్యలు చేపట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇది ఒక సైడ్ అప్డేట్. మరొక సైడ్ కనుక చూసుకున్నట్లయితే ఈ నెల పంతొమ్మిదవ తేదీ అంటే రేపటి రోజున స్కూల్ అనేది ప్రారంభం కావాల్సి ఉండగా కేవలం రాజకీయ అవసరాల కోసం పంతొమ్మిదవ తేదీన సెలవులు అనేది ఇచ్చారని దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకు ఇచ్చారంటే మనకు ఈ నెల పంతొమ్మిదవ తేదీన విజయవాడలో అంబేద్కర్ విగ్రహానికి ఆవిష్కరణ జరుగుతుందని, ఆ రోజున పెద్ద మొత్తంలో పాఠశాలకు సంబంధించిన స్కూల్ బస్సులు అవసరమవుతాయనే ఉద్దేశంతో స్కూళ్లకు ఆ రోజున కావాలని సెలవులు ఇచ్చారని, అలాగే విద్యార్థులు అలాగే విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి అలాగే అలాగే ఉపాధ్యాయుల నుంచి ఎటువంటి వినతులు అనేది రాకపోయినా కూడా అదనంగా రెండు రోజులు సెలవులు ఎందుకు ఇచ్చారనే దానికి సంబంధించి మరొక సైడ్ న్యూస్ అనేది రావడం జరుగుతుంది. ఈ నెల పంతొమ్మిదో తేదీన విజయవాడలో జరిగే అంబేద్కర్ విగ్రహానికి సంబంధించిన ఆవిష్కరణకు ప్రైవేట్ పాఠశాలకు సంబంధించి అలాగే ప్రైవేటు కాలేజీలకు సంబంధించిన స్కూల్ బస్సులు అవసరమవుతాయనే ఉద్దేశంతో ఇప్పటికే వాలంటీర్లకు అలాగే సచివాలయాల సిబ్బందికి భారీ మొత్తంలో జనాభాను తీసుకొచ్చే విధంగా వారికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ వచ్చినట్లు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. తాజాగా స్కూళ్లకు సంబంధించి వచ్చిన అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మరొక రెండు రోజుల పాటు స్కూలుకు హాలిడేస్ అనేది ఇవ్వడం జరిగింది. జనవరి ఇరవై రెండో తేదీ నుంచి యథావిధిగా స్కూల్ అనేది రీఓపెన్ చేసే విధంగా చర్యలు చేపడుతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది.